Anwar Ibrahim నియమితులయ్యారు. పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. దీంతో హంగ్ ఏర్పడింది. కాగా king Sultan Abdullah Sultan Ahmad Shah 9 రాష్ట్రాల రాయల్ ఫ్యామిలీతో సంప్రదింపులు జరిపిన తర్వాత అన్వర్ను ప్రధానమంత్రిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
మలేషియాలో గత శనివారం నాడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ దక్కలేదు. దీంతో హంగ్ ఏర్పడింది. కీలకమైన రెండు ప్రధాన పక్షాల్లో ఏ పార్టీకి మెజార్టీ రాలేదు. అన్వర్ పార్టీతో పాటు మాజీ ప్రధానమంత్రి మహముద్దీన్ యాసిన్కు చెందిన పార్టీలకు మెజార్టీ లభించలేదు. కాగా 3 దశాబ్దాల నుంచి ప్రధానమంత్రి పదవిపై కన్నేసిన అన్వర్కు ఎట్టకేలకు తన కలను నెరవేర్చుకున్నారు. దీర్ఘకాలంగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగారు. 75 ఏళ్ల అన్వర్ గతంలో కూడా మంచి మెజార్టీ సాధించినా ప్రధానమంత్రి పదవిని మాత్రం దక్కించుకోలేకపోయారు. 1990లో ఆయన డిప్యూటీ ప్రధానమంత్రిగా కొనసాగారు. 2018 నుంచి ప్రధానమంత్రి పదవి కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. శనివారం నాడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. అన్వర్కు చెందిన పాకతాన్ హార్బన్ దాని మిత్రపక్షాలు కలిసి 82 స్థానాలు దక్కించుకున్నాయి. కాగా స్పష్టమైన మెజార్టీ రావాలంటే 112 సీట్లు సాధించాల్సి ఉంటుంది. కాగా మాజీ ప్రధానమంత్రి మహముద్దీన్కు చెందిన మలయా పెరికితాన్ నేషనల్ పార్టీ లేదా నేషనల్ అలయన్స్ 73 స్థానాలను కైవసం చేసుకుంది. ఇదిలా ఉండగా యునైటెడ్ మలయా నేషన్ ఆర్గనైజేషన్ 30 స్థానాలు గెలుచుకుని కింగ్ మేకర్ అవతారమెత్తింది. కాగా United Malaya National Organisation secretary general Ahmad Maslan మాత్రం మాజీ ప్రధానమంత్రి మహముద్దీన్ పార్టీకి మద్దతిస్తానని ప్రకటించింది. కాగా మెహముద్దీన్కు మాత్రం మద్దతు తెలుపుతామని స్పష్టం చేసింది. కాగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు నిర్ణయం కింగ్కే వదిలిపెడతామని అన్నారు. ఉమ్నే అలయన్స్కు చెందిన 30 మంది ఎంపీలు అన్వర్కు మద్దతు పలకడంతో ఆయన ప్రధానమంత్రి ఎంపిక సుగమమైంది. ఇదిలా ఉండగా కింగ్ అబ్దుల్ సుల్తాన్ అహ్మద్ షా మొత్తం 9 రాష్ట్రాలకు చెందిన రాయల్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో సంప్రదింపులు జరిపి ప్రధానమంత్రి పదవిపై ఏర్పడిన ప్రతిష్టంభనను ఓ కొలిక్కి తీసుకొచ్చారు. ఇక అన్వర్ విషయానికొస్తే 2018లో ఎన్నికల్లో గెలిచారు. 1957లో బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం లభించిన తర్వాత అన్వర్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. అయితే మహముద్దీన్ పార్టీ నుంచి తప్పుకొని ఉమ్నే పార్టీతో చేతులు కలిపి ప్రభుత్వాన్ని కూల్చివేసి సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాగా మహముద్దీన్ నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో అంతర్గత కలహాల కారణంగా 17 నెలల్లో కూలిపోయింది. అప్పుడు ఉమ్నే నాయకులు ఇస్మాయిల్ సాబ్రీ యాకూబ్ను malaysia రాజు ప్రధానమంత్రిగా నియమించారు.
అయితే కొత్తగా ప్రధానమంత్రి బాధ్యత తీసుకుంటున్న 75 ఏళ్ల అన్వర్ సుమారు దశాబ్దం పాటు జైలు శిక్ష అనుభవించారు. అవినీతితో పాటు కొన్ని అనైతిక సెక్స్లో పాల్గొనేందుకు జైలు శిక్ష అనుభవించారు. ప్రస్తుతం ఆయన మలేషియాకు ప్రధానమంత్రి అవుతున్నారు. మరి అన్వర్ ప్రభుత్వం ఎంతకాలం కొనసాగుతుందో కాలమే చెప్పాలి.